పాకిస్తాన్ ముష్కరులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లో యాత్రకు పోయినటువంటి యాత్రికులను నిర్దాక్షిణ్యంగా ఎటువంటి కారణం లేకుండా మీరు హిందువులా వేరే మతాల వాళ్ళకి చెందినవారా అని చెప్పి వాళ్ళ బట్టలిప్పి చూసి హిందువులైతే కాల్చేస్తాం, మా మతం వాళ్ళైతే వదిలేస్తామని చెప్పి ఇరవై ఆరు మందిని ఇరవై ఆరు మందిని బలిగొనటం జరిగింది. అయితే ఇరవై ఆరు మందిని బలిగొనటం జరిగింది. ఇరవై ఆరు మంది భార్యలు, బిడ్డలు, అయ్యా మా భర్తలతోటి మమ్మల్ని చంపేయండి, మమ్మల్ని కూడా మీరు కాల్చేయండి అని చెప్తే ఆ ఉగ్రవాదులు మీరు బతుకుండాలా, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతీయులను కాల్చారు, హిందువులు కాల్చారని నరేంద్ర మోదీకి చెప్పాలని చెప్పి కుక్కలు వాగినట్టు వాగిన ముష్కర్లు వాగడం జరిగింది. అయితే ఆ రోజే చెప్పాడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, పాకిస్తాన్ మూల్యం చెల్లించక తప్పదు, ఒకరి ప్రాణం తీస్తే వంద మంది ఉగ్రవాదుల్ని హతం చేస్తానని చెప్పింది. చెప్పని ఆ రోజే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు శబ్దం చేయడం జరిగింది. అయితే ఇటీవల జరిగిన పరిణామాల్లో ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది తల్లుల ముఖాన సింధూరం దుడిచారో, ఆపరేషన్ సింధూరు పేరుతో ఇద్దరు మాతృమూర్తులు, ఇద్దరు మహిళల చేత ఆపరేషన్ చేయించి ఆ దళానికి నాయకత్వాన్ని వహించి ఇరవై ఐదు నిమిషాల పాటు భారతదేశం ఆర్మీ, భారత ప్రధానమంత్రి ఆదేశాల మేరకు భారతదేశ భారతదేశ ఆర్మీ ఇరవై ఐదు నిమిషాల పాటు పాకిస్తాన్ మీద దాడులు జరిగితే ఉగ్రవాద శిబిరాలన్నీ ఉగ్రవాద శిబిరాలన్నీ నేలమట్టం అయిపోయినాయి. ఆ పాకిస్తాన్ కుక్కలను ఒకటే అడుగుతున్నాం, ఇరవై ఐదు నిమిషాల పాటు మీ మీద మేము దాడులు చేస్తేనే తట్టుకోలేకపోయారే, అదే ఒక గంట గాని ఒక గంట గాని మేము మనసు పెడితే మీ దేశం ఉంటుందా, మీ దేశం నిలబడుతుందా అని ప్రశ్నిస్తున్నాం. అటువంటి మీ దేశానికి భారతదేశం వైపు చూసే హక్కు ఉందా అని ప్రశ్నిస్తున్నాం. ఇంక మరీ హెచ్చరిస్తున్నాం, ఆ పహల్గామా దాడులకి ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏదైతే ఉగ్రవాద స్థావరాల్ని అణిచివేశారో అదే రోజు పాకిస్తాన్ తీవ్రవాదులు భారత పౌరుని కాల్చి చంపుతారా? మేము యుద్ధం చేస్తే మీ దేశంలో పాకిస్తాన్ ఒక్క పౌరుడికైనా ఇబ్బంది జరిగిందో, ఒక్క పౌరుడైనా చచ్చిపోయాడా? మీరు మమ్మల్ని ఎదుర్కోలేక, మా ఆర్మీని ఎదుర్కోలేక, భారతీయ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ఎదుర్కోలేక పౌరు కుక్కలు కాల్చినట్టు మీరు మా పౌరులు కాలుస్తారా? ఒకటే హెచ్చరిస్తున్నాం, ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ కూకటి వేలతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉంగటి వేలుతో తీసేశాడు. శత్రు దేశాలకు కూడా అర్థమైంది, భారతదేశం ఒక సత్తా. శత్రు దేశాలు అనుకున్నాయి గతంలో దాడులు చేస్తే వీళ్ళు కొవ్వొత్తులు వెలిగించుకునే వాళ్ళే, సంతాపం తెలిసేవాళ్లే అని. అయ్యా, ఇప్పుడు ఉండేది కొవ్వ కొవ్వొత్తులు వెలిగే ప్రధానమంత్రి కాదు, సంతాపం తెలిపే ప్రధానమంత్రి అసలే కాదు. ఒకరిని చంపితే పది మందిని, వంద మందిని ఉగ్రవాదులను హతం చేస్తే దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా, మీ ప్రా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడకుండా ఉండే ఒక భారత పౌరుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని భారతదేశం వైపు కానీ కన్నెత్తి చూస్తే గంట పాటు మేము కానీ మనసు పెడితే హతమైపోతారు, నాశనం అయిపోతారని హెచ్చరిస్తున్నాం.